మాగనూరు పాఠశాలను తనిఖీ చేసిన తెలంగాణ రాష్ట్ర మహిళా కమిషన్ చైర్‌పర్సన్ నేరెళ్ల శారద. నారాయణపేట జిల్లా మాగనూరు మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జరిగిన ఫుడ్ పాయిజన్ ఘటన నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర మహిళా కమిషన్ చైర్‌పర్సన్ నేరెళ్ల శారద పాఠశాలలను సందర్శించి పాఠశాలలో తనిఖీ నిర్వహించారు. రాష్ట్ర మహిళా కమిషన్ చైర్‌పర్సన్ పాఠశాలలోని వంటగదిని మరియు స్టోర్ రూమ్లను పరిశీలించిన అనంతరం విద్యార్థులకు మధ్యాహ్న భోజనం కోసం ఉపయోగిస్తున్న బియ్యంను పరిశీలించారు. ఉపాధ్యాయులు, విద్యాశాఖ అధికారులతో సంఘటనకు సంబంధించిన వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం విద్యార్థులతో కలిసి మధ్యాహ్న భోజనం సంబంధించిన వివరాలను, ఫుడ్ పాయిజన్ ఘటనకు గల కారణాలను ఆరా తీశారు. వంట ఏజెన్సీ వారితో మాట్లాడి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా నాణ్యమైన భోజనం అందించాలని సూచించారు.
చేశారు కదా, ఎందుకైనా మంచిది సార్, మా నారాయణపేట డిస్టిక్ ఆఫీసర్కి వెళ్దామని చెప్పారు. అక్కడ వెళ్ళిన తర్వాత డాక్టర్ గారితో సంప్రదిస్తే ఏం ప్రాబ్లం అని క్లారిటీ అన్నాక నైట్ నైన్ థర్టీలో పేరెంట్స్ వచ్చి డిశ్చార్జ్ చేసుకుందామని ఆలోచన చేశారు. అయితే డాక్టర్ గారు సలహా ఏంటంటే ట్వంటీ ఫోర్ అవర్స్ అబ్జర్వేషన్ పెడదాము, పిల్లలకి ఎలాంటి ప్రాబ్లం లేదని చెప్పేసి క్లియర్గా చెప్పారు.
తడి వస్తూ ఉంటుందా జనరల్గా? తడి మేము ఏమి కూడా ఇందులోనైతే లేవు సార్. చాలా క్లీన్గా ఉంది, చాలా క్లీన్గా ఉంది. అది కూడా ఓపెన్ చేయండి.
ఇది కూడా
దాల్ విజిబుల్ కది.
ఉప్పులు కారాలు కూడా రోజు ఏ- రోజు ఆ రోజు తెస్తారు.
రోజు వస్తాను తెచ్చిస్తాను.
మరి ఉప్పులు కారాలలో ఏమన్నా ప్రాబ్లం అవుతుందా లేకపోతే ఎక్కడ ప్రాబ్లం అవుతుంది అనేది మనం ఇప్పుడు తెలుసుకోవాలి.
ఏం లేదండి. లేదమ్మా, అంత బాగానే ఉంది.
మరి ఇరవై మంది హాస్పిటల్ ఎందుకు పోయినరు? అన్ని బాగుంటే
మొన్న ఏమంటారు, యాక్సిడెంట్ మొన్న.
నీకేమైనా తెలుసుంటే చెప్పు, ఎందుకంటే నీ చేతుల మీదుగానే వంట అవుతుంది, నీ చేతుల మీదుగానే పిల్లలు తింటారు. నిమిషాలు వస్తుంది ఏమండి?
అరే DO sir వస్తే కూడా ఒకసారి అట్లే జరిగింది కదా మళ్ళీ.
మళ్ళా పురుగులు.
అరే పురుగులు కదా సారు సారే ఉండే కదా.
రెండో రోజు రెండో రోజు
ఆ, రెండవ రోజు
రెండో రోజు మార్చిన తర్వాత రద్దెంతో మళ్ళీ రెండో రోజు ఆడియో.
మళ్ళా రెండవ.
అన్ని క్లాసులు అందరి సమస్య ఒక్కదానే చెప్పావు కదా, నువ్వు ముందు నడిపించి వాళ్ళతో వెంట వేసుకొని.